అనుకుంటే చాలా థ్రిల్లింగ్ ఉందండి. మీరు మాత్రం ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేస్తారన్నమాట ఈ వీడియోలో. ఏంటంటే ఈరోజు రాజ్కుమార్ సెంటర్ తీసుకుపోయి వినుకొండ సెంటర్లో శారీస్ తెప్పిస్తా అని చెప్పేసి మహాత్మా గాంధీ కాంప్లెక్స్కి వెళ్ళి నీకు కావాల్సిన చీరలు మొత్తం ఇప్పిస్తాను, ఒక అర డజన్ ఏరుకొని పక్కన పెట్టుకొని తీసుకో రాజీ అని చూదనమాట. తీరా చూడపోతే ఇంకా ఆ శారీస్ నచ్చలేదని చెప్పేసి నాకేం వద్దులే, అసలు నాకు నచ్చలేదు శారీస్, నీకు అసలు కుదరట్లేదు, నీకు శారీస్ వద్దు ఏం వద్దు అని చెప్పేసి తీరా మళ్ళీ పేమెంట్ కట్టి అంటే డబ్బులు ఇచ్చే సమయాన మళ్ళీ తిరిగి వచ్చేసే రాజీ నాకు వద్దులే, ఏమాత్రం నచ్చలేదులే, నీకు శారీస్ ఇప్పుడు మళ్ళీ ఇప్పిలే, నాకు ఏమాత్రం బాగాలేదని చెప్పేసి రిటర్న్ తీసుకొస్తాను. మొదలుకే మీకు శారీస్ అంటే ఆడవాళ్ళకి ఎంతో ప్రేమ అభిమానం ఎంతో ఇంకుంటుంది కదా మీకు. ఇంకా అలాంటిది మీకు తీరా తీసుకెళ్ళి మళ్ళీ రాజకుమారిని మళ్ళీ బాగలేని చెప్పేసి రిటర్న్ తీసుకొస్తే ఆ అమ్మాయి కోపంతో దేశంతో ఎంత రచ్చ రంబోలు చేసిందో. వీడియో అయితే చాలా బాగుండబోతుంది. ఇప్పుడే రాజకుమారికి చెప్పాను, రాజేష్ శారీస్ ఇప్పిస్తాను పద, పిల్లడి పని మీద అలానే నీ చీరల పని మీద అంటే రాజకుమారి అయితే ఇంకా రెడీ అవుతుంది. ఇంకా రాజకుమారి ఆనందం చూడండి, అసలు రాజకుమారి కాదండి మీకు శారీస్ ఇప్పిస్తానంటే మీరు ఎంత ఆనందపడతారు, కానీ తీరా తీసుకుపోయి అది కుదరకుండా తీసుకొస్తే అసలు ఎంత కోపడతారు. ప్రతిదీ ఈరోజు మాత్రం వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది, స్కిప్ కొట్టుకొని చూడండి సరేనా. నేను ఎక్కువ మాట్లాడకంటే మీరు చూస్తుంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. చూసి ఒక లైక్ కొట్టండి, కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక లైక్ కొట్టి కంటిన్యూ చేయండి సరేనా. ప్రాంక్ వీడియో మాత్రం దుమ్ములేసిపోతుంది ఈ పూట.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నారండి. ఇంకా ఈరోజు అయితే సుహాస్ బాబు పుట్టి 7 నెలలు అవుతుంది. 7 నెలల మీద ఇనుకొండలోనే ఉంటున్నామే తప్ప డేట్ ఆఫ్ బర్త్ అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ వస్తే డేట్ ఆఫ్ బర్త్ వస్తే అవి ఏమంటారు దాన్ని, date of birth,
ఏంటిది date of birth certificate తీసుకొని ఆధార్ కార్డు అప్లై చేయాలి.
ఆధార్ కార్డు అన్ని లింక్ చేయించుకొని రేషన్ కార్డు అనేది చేసుకోవాలన్నమాట. ఇంక అందుకని చెప్పేసి అవి మొత్తం నాయే.
కానీ కానీ
ఇంకా మా ఆయన చేతిలో డబ్బులు అయితే చూస్తారు కదండి. ఇంకా వాటితోనైతే అబ్బాయి పని చూసుకొని ఇంకా శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ శారీ వీడియోలో ఒక 30-50 సార్లు కట్టుకొని ఉంటా. అందుకని చెప్పేసి కట్నీ కట్టుకుంటున్నాను బావా, అసలు నా శారీస్ లేవు అని చెప్పేసి మా ఆయన ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇంకా డబ్బులు మొత్తం తీసి నా చేతిలో పెట్టాడు. నువ్వు లేక నేను శారీస్ కానీ ఏ ఒక్క గుడ్డ కూడా కొనను బావా, నువ్వు ఉంటేనే నేను తీసుకునేదని చెప్పాను. పారాజీ నీకంటే ఎక్కువ, షాప్ మొత్తం నీకే కనిపిస్తానని చెప్పలేకే ఇంక వెళ్తున్నాం అనమాట. ఇంకా అబ్బాయి పని చూసేసుకొని నేను ఏం షాపింగ్ చేస్తున్నానో చూపిస్తాను, పదండి. సరే వెళ్దామా?
ఓయ్ పలకవేంది?
నువ్వు ఏదంటే అది, నంది అంటే నంది, పంది అంటే పంది.
మంది వద్దు పంది వద్దు, చీరలు కావాలి రా రవాణా. డబ్బులు మొత్తం వదిలి ఇవ్వాలి. అదేం కాదండి, మొదటి కరువులో ఉన్నాము. రోజువారీ శారీస్ ఒక 2 లేదా 3 తీసుకొని ఇంకా ఎమ్మటనే ఇంటికి బయలుదేరుతాం అనమాట. వాతావరణం కూడా చల్లగా ఉంది, ఇంకా మబ్బులు ఎగుస్తుంది. త్వర త్వరగా అయితే ఇంకా అబ్బాయి పని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా పని చూసుకున్న తర్వాత మా ఆయన ఇష్టాన్ని బట్టి శారీస్ అయితే తీసుకొని వద్దాం. సుహాస్ నీ చెప్పులు వేస్తున్నాడు. సుహాస్ బాబు స్కూల్కి వెళ్ళాడు. సుహాస్ బాబు నిద్రపోతున్నాడు. వెళ్దాం బావా.
చలో.
దా. సరేనండి, బయలుదేరి వెళ్దాం. మరి బావ అయితే బండి తీసుకుని వస్తున్నాడు, మేమైతే రోడ్డు మీదకి వచ్చాము. త్వర త్వరగా వెళ్దాం. సుహాస్ నువ్వు ఎక్కడ పుట్టావో హాస్పిటల్ చూపిస్తాపా, నువ్వు చూడలేదు కదా ఎప్పుడు. నువ్వు ఎక్కడ పుట్టావో? ఓయ్ ఓయ్ ఉందండి, బాగా వస్తున్నాడు హీరో. దేవరా దేవరా
తిప్పు తిప్పు కెమెరా. దూరంగా ఉండి మాట్లాడు.
మాట్లాడు,
ఏ నీ మొహం రోజు ఉబ్బిపోయి ఎరిగిపోతా ఉంది.
అగిష్టాలు చేయగలరు.
దేని కారణం?
శారీస్
శారీస్ కనా?
అదేం కాదండి, మా వారు రెడీ అయ్యేలేకే చూడలేకపోతున్నాను.
ఏదో పులిహోర కలుపుకున్నా కదా.
అనుకూలుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా. నైట్ భలే ఉండిద్దండి. లైట్లు మొత్తం అసలు బాగా తెల్లంగా వెలుగుతూ, కొండ బాగా అవుపడుతూ, పచ్చ పచ్చగా ఈ ఫ్లవర్స్ తో చాలా బాగుంది లొకేషన్ అయితే.
ఎందుకంత హ్యాపీగా ఉన్నావు?
చెప్పలేని ఆనందం
దేనికి?
మీతో బయటికి వెళ్తున్నాను కాబట్టి.
అవునా?
రోజు ఇంట్లో పట్టల్లో ఉడికి తింటున్నాం.
చీరలు తీసుకున్నందుకు కదా.
చీరలు కాదులే బావా, చీరలు ఏముంది, ఏదో సరదా సెంటర్కి వెళ్తున్నాం కదా, అదొక హ్యాపీనెస్.
ఆపు.
నా కొడుకు జుట్టు పైకి లేచాడు. గుండియా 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 అమ్మ మాకు వేసుకొని పుట్టాడు.
వాళ్ళిద్దరు ముద్దులాడుకుంటున్నారు, మన ఇద్దరు ముద్దులాడుకుందామా బుడియా? ఎవరంటే ఇష్టం నీకు? అమ్మ కొడుకు నాన్న కొడుకు? సరేనండి, ముందైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
తర్వాత
శారీస్ కాడికి వెళ్ళి శారీస్ కాంప్లెక్స్లో
ఇది ఏ అంత కలర్ ఎత్తున్నావా? తీసుకోను కలర్ ఎత్తున్నా ఎందుకు అంటున్నా?
ఆడవాళ్ళకి అంతే బావా, శారీస్ పిచ్చి డ్రెస్సులు పిచ్చి, శారీస్ పిచ్చి డ్రెస్సులు పిచ్చి ఆడవాళ్ళకే.
గట్టిగా మాట్లాడాను పడదు. కలర్ ఏ కాకు, అలా అనుకున్నా ఒక్కోసారి అవ్వవు.
అయ్యో ఏదైనా మీ చేతిలో ఉంది బావా.
మా ఇంటి తల్లిదండ్రులు ఆధార్ కార్డు కావాలన్నారు. ఆ రెండు తీసుకొని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ది ఫిల్అప్ చేస్తే వాళ్ళు ఇస్తారంట.
ఆహా,
బాబు పుట్టిన. ఓకేనండి, ఇంకా సుహాస్ బాబుది పని అయిపోయింది. ఒక అరగంటలో బాబుది డేట్ ఆఫ్ బర్త్ వచ్చింది. అయితే అరగంట కానీ గంట కానీ టైం పట్టిద్ది. ఆ లోపల మీరు షాపింగ్ చేసుకుని షాపింగ్ చేసి రండి అని చెప్పారు అన్నమాట.
ఏంది
నేను వెళ్దాం మరి. ఇంకా
వెళ్దాం బా.
బైక్ అక్కడ ఉంది, తీసుకొస్తా ఉండు మరి. లేకపోతే తీసుకుని పోదామా?
ఏంటి
సర్టిఫికేట్ తీసుకుని వెళ్దామా లేకపోతే పోయేద్దామా?
షాపింగ్ కాడ పోవాలి, షాపింగ్కి వెళ్ళాలి.
షాపింగ్ పోయితే మళ్ళీ లేట్ అయిద్దేమో.
అరగంట ఎంతసేపు తీసుకుంటా?
నువ్వు 10 చీరలు అంటుండే ఇక మళ్ళీ లేట్ అయ్యింది కదా.
10 ఎందుకు, 3 చాలు.
3 సార్లా? సరే, రాజకుమారి 10 చీరలు అని అండి ఇంటికాడ, మళ్ళీ 3 సార్లు అంటుంది. ఏదైనప్పటికీ దీనికంటే అది తొందరగా ఉంది ఎక్కువ రాజకుమారికి.
అది అరగంట పట్టిద్ది, 10 నిమిషాలు అయిపోద్ది.
అవి 10 నిమిషాలు అయిపోద్దా? నువ్వు పోతే కూర్చుంటే అసలు కదా, ఇంకా లాట్లు లాట్లు కావాలంట అంతకని. సరే బండి తీసుకొస్తా.
ఇంకా పని.
రాజకుమారి ఎంత సంతోషంగా ఉందో. షాపింగ్ గడిపోయినా చూడాలి, అమ్మాయి మొహం మాడిపోవాలి. సరే బయలుదేరదాం. అడిపోయినా కానీ ఏం నచ్చట్లేదు, నాకేం బాగాలేదు, అసలు చీరలు వద్దులే పా అని చెబుతాను. రాజకుమారి ఏమని ఇద్దో చూద్దాం. అక్కడ నిలబడితే కిలకిల నవ్వుతా ఉంది చీరలు తీసుకుంటా అని చెప్పేసి. ఇదొక ఫ్రాంక్, మీరు మాత్రం బ్యాడ్గా అనుకోకాకండి. ఈరోజు రాజీ ఫేస్ ఎలా ఉండిద్దో, మాడిపోయిద్దా లేకపోతే మొహంతో సంతోషంతో వెలిగిపోయిద్దా, ప్రతి చూద్దాం. ఓకేనా?
ఎంత నవ్వు, ఎంత హ్యాపీగా ఉందో, ఎంత ముసిముసిలు నవ్వులు నవ్వుతుందో ఈరోజు అంతా. ఈరోజు వీడియో తీయొద్దన్నా కూడా అసలుకి వీడియోస్ తీయమంటే సామాన్యంగా తీయదు. అలాంటిది ఈరోజు ఎగబడి ఎగబడి తీస్తుంది. ఎందుకంటే సంతోషానికి కారణం చీరలు తీసుకుంటున్నా కదా, అందుకని చెప్పేసి. అటు పోయినాక ఏ నాకు నచ్చట్లేదు, వెళ్దాం పదా అని చెబుతాను. అప్పుడు ఆ అమ్మాయి మొహం ఎలా ఉంటుందో చూద్దాం. దగ్గర పోయింది, తొందర ఏముంది రాజీ?
ఏం కాదులే, పెట్రోల్ కట్టించుకుంటా.
ముందు నీ శారీ తీసుకున్న తర్వాత ఏదైనా కానీ
పెట్రోల్ అంటే నీకు మనం పోయేది.
నువ్వు ఏ పనైనా చేస్తావు, సరేనా?
కాన్ప్లేస్లోకా? కాన్ప్లేస్లోకా?
కాంప్లెక్స్లోకి ఇటు పెట్టేదిరా రాజీ. వచ్చా మనం ఎప్పుడులా తీసుకుంటాం అక్కడేనా?
సరే.
4 5 6 చేద్దాం.
6.
ఇదేగా.
తాతన్నాడు, బిజీగా ఉన్నాడుగా.
ఏం చీరలు చెప్పారు రాజీ? మెత్తడి చీరలేనా? పా. సుహాసిని ఇప్పుడు శారీస్ చూసిద్ది వాళ్ళ మమ్మీ. చూద్దామా? రాజీ ప్లేస్ లేదా? మొత్తం క్రౌడ్ అయిపోయిందిగా. క్రౌడ్ క్రౌడ్, చీరల క్రౌడ్.
ఒక్కళ్ళ కాదు మరి వచ్చేది వాడతా ఎరుకొద్దు, గుడికొద్దు, మెత్తలు కాకూడదు.
ఒక్కొక్కరు నచ్చితే
అది కాదు, చెట్లు పోయి
చూసుకో రాజీ, తొందరగా వెళ్దాం.
అది కాదు.
ఏంటి ఏం చీరలు కావాలి నీకు?
వండలు చీరలు.
ఉండలా? ఏం ఉండలు రాజీ?
ఉండలు ఇప్పుడు మంచి రావటం లేదు తల్లా.
అవి చూపి ముందు.
అయ్యానా?
పెట్టినా అంటారు పర్వాలేదు గుడ్డ పెట్టిన అనద్దా.
ఇవన్నీ ఉన్నాయి కదా రాజీ, ఇవి చూడకూడదు ఈ శారీస్.
మనం ఎర్రపల్లెలు అన్నట్టుగా
మా ఇక్కడ ఉన్నాయి కదా ఈ శారీస్ అన్ని బాగానే ఉన్నాయి కదా. సరేలే, నీకు ఇష్టం వచ్చిన శారీ చూడు ముందు.
ఏం పెట్టకూడదు.
వీటిలో వెయ్యి అంకులు.
హార్ట్ సింబలా? ఒక లవ్ సింబల్ కావాలంట రాజకుమార్. నేనేనా? తొందర తీసుకుంటే 6 7 తీసుకుంటే సరిపోద్ది. 6 సరిపోతాయా? ఏం రకరకాలుగా ఉన్నాయి.
మరి ఏంటంటే
పుష్ప 2 అంట రాజీ.
ఆయన అటు చూడు ఇటు చూడగాకంటుండు.
శ్రీవల్లి, ఈ అమ్మాయి శ్రీవల్లి కాదుగా.
అట్ట కాదమ్మా, వాళ్ళు ఏరుకున్నా మళ్ళీ నువ్వు తీస్తే అది కాదు.
అట్ట కాదు, వాళ్ళు ఏరుకుంటే ఏమైంది?
కానీ కానీ ఏంది?
నేను మంచి చీరలే చూపెట్లా.
మంచి
వచ్చినాయి లేవా? ఇప్పుడు వస్తున్నాయి.
కాదమ్మా, నేను మళ్ళీ అయ్యేం బాగాలేదు యువతలు ఎత్తనని
ఏంది అంకుల్ లేవా?
బ్యాగులో చేయలేటే.
ఇగో గుంటూరు కారం.
ఈ కాదు.
చూడు కొత్త వెరైటీ చూడు, మెత్తగా ఉంటుంది.
క్లాత్ మెత్తగా ఉంది అంట. రమ్మంటున్నాడుగా. బాగున్నావమ్మా. ఏ శారీస్ నచ్చలా, నచ్చపోయేసరికి మళ్ళీ వెళ్తున్నా.
యూట్యూబ్ మామూలుగా చేయట్లేదు.
మళ్ళీ వెళ్తుంది. రాజకుమారికి ఏ శారీస్ నచ్చలేదంట. నేను అసలు ఏం చీరలు నచ్చలేదు, పోదాం పోదాం అనుకుంటే ఆ అమ్మాయికి నచ్చలేదు అని చెప్పేసి ఎందుకు వస్తుంది. మళ్ళీ అతను మళ్ళీ ఆయన ఓనర్ పిలిచి రామ కొత్త చీరలు వచ్చి చూపిస్తాను చెప్పేసరికి మళ్ళీ లోనికి వెళ్తుంది. ఈసారి మాత్రం నాకు కూడా ఏం నచ్చలేదు, పోదాం పోదని చెబుతా. అసలు ఎక్కడని కాదు ఎక్కడ నచ్చలేదు, వెళ్ళిపోదాం పోదని చెబుతా. అప్పుడు రాజకుమారి ఎలా రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఏ రాజు, ఏం తీసుకున్నావా?
కానీ నీకు కావాల్సింది ఏది కావాలి చూడు.
ఏం చెప్పు, గంట ఏంది రాజు?
ఇగో ఈ రెండు బాగున్నాయి.
చెప్పు. నీకు నచ్చితే నాకు నచ్చినట్టే.
ఈ చూడే.
వదులురా వదులురా బాబు. ఏ సారీ తీసుకున్నావు? మూడు అంటే మూడు నాలుగు.
దాంట్లో నాలుగు రంగులు ఉంటాయి.
ఈ సారీయా?
ఏమండి, మొత్తం ఒకే రంగు కావాలంటే నీలాంటి మనిషి రంగాలు వస్తాయా?
కాదు మా, నీకు తెలిసినంత నాకు తెలుసా? నాకేం తెలుసు చెప్పు శారీస్ గురించి. ఏం మరి కానీ లేట్ చేయొద్దు నువ్వు.
అదిగో కట్ట.
ఇన్ని షాపులు కాదు రాజు, టైం లేదు.
మొత్తం ఒకటే రంగమ్మా నీకు.
ఏ రాజు?
దీవెన తీసుకున్నావా?
దీని తీసుకున్నా సాదా శారీలు
ఏందో అట్ట బీగుతుండు.
కట్టింపు నీకు దేనికి?
సరే కానీ తీసుకో, తీసుకోరా, నా బయటకు వెళ్తున్నా.
ఏమకి సపరేట్ కావాలి ఒక 10.
ఆ 10 ఇంకో కట్టం చూడు.
ఓకేనండి, రాజకుమార్ రెండు సాదా శారీస్ అను ఒక పట్టు చీర తీసుకుందన్నమాట. బాగా నచ్చింది అని చెప్తుంది. ఇంకా బాగా నచ్చిందని చెప్పింది. కానీ నేను ఇక్కడికి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత ఏంది బాబా మరి తీసుకున్నారా, డబ్బులు కట్టమని చెప్పింది కదా, నాకు నచ్చలేదు ఇచ్చిరా పోని చెబుతాను. అప్పుడు రాజమోహన్ రియాక్షన్ చూద్దాం, ఓకేనా? వెయిట్ చేయండి. ఏనా ఎంజాయ్ తీసుకున్నావా? దెబ్బ కొట్టావుగా, బాగుంది చాలా.
White colour, violet colour.
నాలుగు శారీసా? ఆ నాలుగు తీసుకుంటావా? అది ఈ శారీ ఏం బాగానట్టుంది, ఇది బాగానట్టుంది నాకేందో.
ఎందుకు అలా? దీవెన తీసుకుందిగా.
ఏంది
దీవెన తీసుకుందిగా.
అంటే నీకు నచ్చితే సరిపోద్దా? నా నచ్చొద్దా? నా నచ్చొద్దా?
నువ్వు ఆ రోజు నువ్వే కదా సెలెక్షన్ చేసి, ఇంకా బ్లౌజ్ వర్క్ వచ్చింది.
నీకు నచ్చినాయా? మరి నాకు నచ్చలేదుగా.
నీకు నచ్చితే తీసుకుంటా.
సరే ఆ శారీ వద్దు, మరి మిగతా శారీ చూపి.
ఇది వద్దా?
నాకు నచ్చలేదు.
సరిగ్గా చూపి ఎటు. నేను నచ్చింది బాగా.
నాదేలే, నీకు నచ్చితే తీసుకో.
పొద్దుగోగులు పిల్లల్ని చేతులో పెట్టుకున్నా అయ్యి జోగులు కాదు, పోదాం ఆడ మళ్ళీ వాళ్ళ అన్నానికి వెళ్తారు మళ్ళీ.
నచ్చినా లేదా?
నీ శారీస్ మొత్తం నచ్చినాయి లేదా? అది
నచ్చింది, నచ్చింది.
నాకు వాటిలో ఏ నచ్చలే ఆ శారీస్లో.
పోదాం.
పోదాం మరి, నేను నచ్చినాయి అన్నట్టు ఇక.
నాకు నచ్చినాయి, నీకు కూడా నచ్చితే తీసుకుంటా, లేకపోతే
ఏంది శారీస్ చూపి, ఏ తీసుకున్నావు చూపి,
వైట్.
ఇటు చూపి. అసలు అసలు నీ కలర్కి దానికి మ్యాచింగ్ అయింది అసలుకి, అసలు మ్యాచింగ్ అవ్వలేదు రాజీ. పిల్లల్ని ఎత్తుకోసారి
సరేలే.
ఆ శారీ చూసుకో, అసలుకి ఏదొద్దు పట్టు శారీ.
ఏది? ఇవన్నీ తీసుకుంటాం, ఇవన్నీ తీసుకుంటాం.
ఏంది మొత్తం తీసుకుంటావా? ఈ శారీ అంట, ఈ శారీ, ఈ శారీ తీసుకున్నావనే కానీ నాకు నచ్చలేదు రా ఈ శారీస్ అన్నీ.
చెండు దాంట్లో పెట్టారు ఎవరు?
నీకు నచ్చినాయా బాగా?
నచ్చినాయి. ఆయన చూడు వద్దంటున్నాడు,
ఏదైనా
వద్దంటున్నాడు. ఈ చీర, ఈ చీర వద్దంటున్నాడు, ఈ చీర వద్దంటున్నాడు.
వద్ద వదిలేసాయి, దానికి నీదైతే.
అది వద్దులే, అవి నీకు అదే కావాలి అంటే నాకు ఇష్టం వచ్చింది
నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి.
మరి నువ్వు నచ్చింది నువ్వు తీసుకోవాలి కానీ ఆయన నచ్చింది నీకు ఇదేముంది?
తీసుకోవా?
అది కాదురా, నీకు నచ్చింది నువ్వు తీసుకోవాలి.
తప్పేంది?
మొత్తం తీసుకో.
మొత్తం బాగా ఏ శారీస్ బాగలేదు రాజు అసలు.
పోదాం పోదాం.
ఈ ఒక్కసారి తీసుకుంటారా? అదే తీసుకుంటే మొత్తం తీసుకుంటే అది లేక వద్దా? ఇది ఒక్కటి తీసుకో, పట్టు శారీ బాగుంది. ఇది మానుకుని ఆ మూడు తీసుకో.
ఏ
తీసుకుంటా మరి, అడుగు పో రేటు మరి ఎంత.
అన్న
నాకేం నచ్చలా, నీకేం నచ్చిందని తీసుకుంటున్నావు. తర్వాత అడిగిపోయినాక తగాదు అయితే ఇంటికి పోయినాక.
అవసరం లేదు, ఇంటికి పోదాం వద్దులేదు. ఇంటికి పోదాం,
ఏంది వద్దా?
ఇంటి బాదం పోవద్దు కానీ
పొద్దు ఎందుకు?
తీసుకో, నాకు ఇష్టం లేకపోతే నీకేం, నీ ఇష్టమే అంతా.
చెప్పాను నేను.
చెప్పు, నీ ఇష్టమే, తీసుకుని తీసుకో. వద్దా? ఏదైనా అంటే చీరలు రెండు చీరలు తీసుకున్న చీరలు ఏం బాగున్నాయి అన్నీ. బాగుందా? పో ఇచ్చిరా పో వెనక్కి. సువాసన మనం వెళ్దాం. బాగా శారీస్
ఓయ్!
పా.
తీస్తురా?
ఏంది ఆ శారీస్ కాదు, ఇంకో చూపి మనం.
అంకుల్
రాజీ గారు శారీస్ బాగా నచ్చినాయి అంట. ఏంది రా లేట్ అవుతుంది, ఇచ్చిరా పో. అవి నచ్చలేదు అన్నీ, నీ మొహంలాగా ఉండే. ఏం బాగున్నాయి అసలుకి,
తీసుకో, ఇది చూస్తా.
నాకు తెలియదు వాడి సంగతి.
రెయ్యి అయితే కానరాదు. రెయ్యి అయితే ఎవరైంది ఆ నెంబర్కి తొందరగా కనపడు. పగలు ఎందుకు తెలియదు?
అవి బాగాలేదు, ఇచ్చిరా పో, నాకు తెలీదు.
పారాజీ నీకంటే ఎక్కువ షాప్ మొత్తం నీకే కనిపిస్తానని చెప్పలేక ఇంక వెళ్తున్నాం అనమాట.
నేను వెళ్దామా? వర్షం పడుతుంది,
వచ్చింది దేనికి మరి?
నేను తీసుకోలేదుగా, నచ్చలేదుగా నాకు.
అవసరం లేలేపా,
నీకు నచ్చితే తీసుకోలేకపోతే ఏం లేదు. మళ్ళీ నల్ల మొహం పెట్టుకొని మీ ఇంటికాడ తగాదాడుతున్నా నా మీద.
బాగానే ఉన్నా.
చెప్పేంది, తీసుకుందాం పాప, లేకపోతే
నాకు అవసరం లేదు ఇంకా బండి నేను ఎక్కుతున్నాను,
తీసుకుందాంపా, లేకపోతే ఏమైంది పా మరి. మళ్ళీ అక్కడ పోయి వచ్చినాక తీసుకుందాంలే మరి.
అవసరం లేదు.
సరేపా. ఏ శారీస్ బాగాలేదులే రాజీ. సుహాసినిదా మీ మమ్మీ వెళ్తుంది అలుక్కుంటా. రాజీ మాట్లాడతలా. తీసుకోవడం ఎందుకు, నువ్వు తీసుకోకుండా రావడం దేనికి అని అడుగుతా ఉంది బండి మీద, నన్ను కోపడుతుంది. అడుగు ఇంకోసారి. ఏంది నచ్చలే చీరలు అయ్యి?
నువ్వు మాట్లాడమే ఇంకా.
నువ్వు ఏడకాకు కావాలనుకో, అవి కాదు 10 చీరలు తీసుకుంటా. అవి ఏం బాగుంది నీకు, ఏం నచ్చలేదు కాక అయ్యి. నా నచ్చి నీకు కూడా తీసుకుంటా నువ్వు అంటే పై పై మాటలు ఉత్తమ మాటలు చెప్పేది. నిన్ను నీ నచ్చినవి నేను తీసుకుంటాను.
నేను చెప్పానా ఎందుకు మరి నీకు నచ్చలేదని నేను వచ్చింది?
మరి మరి ఎందుకు నల్ల మొహం పెట్టుకున్నావు?
నాకు నచ్చితే నేను అప్పటికప్పుడు తీసుకొని అప్పటికప్పుడు తీసుకోమని ఏడుతు నువ్వేం చేస్తావు?
కోళ్ళ పుడుతావు ఎందుకు మనిషి పైన?
తీసుకో.
మొహం సింగిలిస్తా మాట్లాడుతూ వచ్చేటప్పుడు నవ్వుతా బాగా హ్యాపీగా ఉండవు. ఇంతే అంతా మొత్తం పై పై మాటలే. మీ నచ్చినవి తీసుకోవడం, చివరికి ఏందో మా మీద ఓవర్ కట్ట డమ్మి అంటాం. శారీస్ ఏం బాగున్నాయా అసలుకి?
నచ్చలా,
తీసుకుందాం మరి పోయి.
నచ్చలేదన్నాగా, నచ్చలా నచ్చలా.
తీసుకుందాం బా. నీకు బాగా నచ్చినాయి ఈ శారీస్, నీ మొహం చెబుతుంది నాకు. పట్టు శారీ, ఆ మెత్తటి చీరలు 3, మొత్తం 4 కాంబో. మొత్తం మీద ఎంత కొంత ఇస్తాడు కాంట్రాక్ట్ మాట్లాడుకొని తీసుకొచ్చుకుందాం. తెచ్చుకుందాం మరి. పాప పా, టైం ఉంది కదా చెప్పు మళ్ళీ.
సొయ్యమా అటు ఇటు తిరగటం, పెట్రోల్ ఒక్క.
ఏమైంది పాప అడుగుదాం పా. నీకు నచ్చినాయిగా?
నీకు నచ్చితే నాకు నచ్చలేదు.
నాకు నచ్చినాయి, తెచ్చుకుందాం మరి పోయి. లేకపోతే అంటే చీరలు అంట, అయ్యి అంట, ఇయ్యి అంట. షాపింగ్ చేయడానికి అయితే ఏమో నవ్వుతా పాపం, ఇకిలి తికిలి ఇస్తా పాపం వచ్చింది పాపం. లేకపోతే రావా? చీరలు అనే గల పాపం సంతోషం ఎగురుకుంటూ వచ్చింది పాపం. చీరలు తీసుకుంటా అనుకుంటున్నావా? చీరలు నీకు ఎయ్యి నచ్చినా నాకు నచ్చినా నేను ఈరోజు నీకు చీరలు తీసుకోను అసలుకి. ఇది నిజ స్వరూపం ఏంటంటే ఈరోజు నీకు నీ చీరలు ఒక వారం దాకా తీసుకోను. నువ్వు ఎప్పటి నుంచి అడుగుతున్నా కూడా ఉండు సువాసనే. మీ మమ్మీకి శారీస్ కావాలంట పాపం. శారీస్ ముందు పిల్లవాడికి అయ్యి పనులు చూసుకోకుండా శారీస్లని అయ్యి అని అయ్యి అని
చెప్పేవాడు వేనే చెప్పొచ్చు, కాడికి ఎందుకు చెప్పు?
ఏమని
అందరిలో తీసుకున్నాం నాడేసి రావాలనా చేతకంటున్నారా?
ఏసి రావాలంటే నీకు నాకు ఇష్టం లేకుండా నీ శారీస్ అయ్యి అంటే నాకు సొక్క రెండు సొక్కలు నాకు అసలుకి.
మొన్న తీసుకుంటే
ఎప్పుడు అయినా నీకు చీరలు బీరో నిన్న ఉండే చీరలు అవసరమా?
అమ్మా ఉన్నాయి చీరలు, కొద్ది చీరలు ఉన్నాయి, రోజువారీ చీరలు అసలు లేవు నాకు.
నేను అసలు నీకు శారీసే తీసుకోను. ఇక నుంచి నువ్వు శారీస్ చీరలు అన్న మాట ఎత్తొద్దు.
ఎత్తుతా.
నేను తీసుకోను నీకు. నీ మీదే ప్రాంక్ చేశా ఇప్పుడు దాకా. చీరలు తీసుకుంటానని తీసుకోకుండా రావడం.
ప్రాంకు
శారీస్ ఒక నెలకి తీసుకుందాం, ఇప్పుడు ఎందుకు శారీస్?
నాకు అవసరం లేదు, నాకు తీసుకోవద్దు, చెయ్యి,
రేపు ఆదివారం తీసుకుంటావా?
అవసరం లేదు.
ఏడకాకు, ఈ చీరల కోసం ఎవరైనా ఏడుస్తారా?
షో చేయకాకు, ఏడుస్తున్నానా?
మరీ బోటకం కాకపోతే చీరల కోసం చూడు అందరూ ఎగతాళి చేస్తారు నిన్ను చూసే వాళ్ళందరూ. ఏడకాకలే. రేపు వారం రాజకుమారి కోరిన చీరలు, అదొక పట్టు చీర ఒకటి, సాదా చీరలు, దాంతో డబుల్ మళ్ళీ 6 చీరలు, మొత్తం 6 సాదా చీరలు ఒక పట్టు చీర తీసుకుంటా, సరేనా? వద్దా? నిజంగా నేను తీసుకోనులే. ఇదేనండి ఇంక ఈరోజు వీడియో. మీకు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. రాజకుమారి ఇంకా శారీస్ అంటే మీకు శారీస్ కొనిపెడితే మీకు ఒకలాగా, శారీస్ కొనిపోతే ఒకలాగా ఉంటారని ఇప్పుడు తెలిసింది మాట. రాజకుమార్ లాగా ఎంతమంది ఉంటారో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఏదైనప్పటికీ నన్ను అరుచుకున్నా, నన్ను తిట్టినా, ఏదైనప్పటికీ బ్యాడ్ కామెంట్స్ నన్ను తిట్టకాకంలే. ఎందుకంటే రాజకుమార్కి నెక్స్ట్ వీక్ తీసుకోబోతున్నాను శారీస్, ఎందుకంటే మంచి డబుల్ త్రిబుల్ శారీస్ తీసుకోబోతున్నాను, కమింగ్ సూన్, సరేనా? చూడండి రాజమోహన్ అప్పుడే మళ్ళీ వెలిగిపోతుంది శారీస్ తీసుకున్నాను అనేసరికి. సుహాస్ది date of birth certificate original అయితే వచ్చేసింది. ఒకసారి లామినేషన్ కూడా చేయించేసాను. ఇంకా జిరాక్స్ కూడా ఆగస్టు 2 తీసి పెట్టుకున్నాను, మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందని చెప్పేసి. ఇది మాత్రం జాగ్రత్తగా దాచి పెడదాము, సరేనా? సాయంత్రం మళ్ళీ 5 గంటలకి సర్వర్ వచ్చిందంట ఆధార్ సెంటర్లో. బాబుది ఒకసారి ఆధార్, శిశు ఆధార్ పెట్టేసుకుంటే రేపు మనం రేషన్ కార్డులో మనం ఎక్కాలి కదా, పేరు ఎక్కించాలి కదా, సరిపోద్ది. సరే ఇంటికి వెళ్దాం మరి.
సరే వెళ్దాం పద.
ఇంకా ఇదండి సంగతి. ఇంకా 2 పనుల మీద వస్తే ఒక పని అయితే అయింది, అవ్వాల్సిన పనే. రాజకుమారి పని అవ్వాల్సింది జరిగేదే రాజీ అనుకుంటే, కానీ ఏదో కొంచెం ప్రాంక్ చేశానులేండి. నెక్స్ట్ వీడియోలో రాజకుమారి శారీస్తో కలకలలాడిపోతూ మీ ముందుకి ప్రత్యక్షం అయింది, చూద్దాం నెక్స్ట్ వీడియోలో, సరేనా? ఏమంటావు? ఏ వెళ్తాం, ఇంకా శారీస్కి వెళ్తాం.